స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా కుటుంబము ఆశీర్వదింపబడునుగాక అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. స్నేహితులారా, మనలో చాలామంది జీవితాలలో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏమిటి అనే ప్రశ్న తలెత్తినప్పుడు చాలామంది ప్రజలు, అయ్యా నాకు ఉద్యోగం ఉండవచ్చు, ఆస్తిపాస్తులు ఉండవచ్చు, పేరు ప్రఖ్యాతులు, పదవులు, సౌకర్యాలు, ఈ లోక సంబంధమైన భోగభాగ్యములు ఎన్నైనా ఉండవచ్చు, కానీ వీటన్నిటికంటే నా కుటుంబము నాకు ప్రాముఖ్యమైనది అని చెప్పేటటువంటి వారు ఎక్కువ మంది మనకు తారసపడుతూ ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో ఒక తండ్రికైనా, ఒక తల్లికైనా, ఒక భార్యకైనా, ఒక భర్తకైనా వారి జీవితాలలో కుటుంబానికి ప్రాధాన్యతను ఇచ్చేటటువంటి వారు ఎంతోమంది. ఆ కుటుంబము ఎదగాలని, ఫలించాలని, ఆ కుటుంబము శాంతి సమాధానములతో ఉండాలని, కుటుంబం నందలి పిల్లలు ఉన్నతమైన స్థితిగతులను చేరుకునేటటువంటి వారుగా ఉండాలని, కుటుంబంలో అన్నీ సమకూర్చబడాలని, కుటుంబము లోటు తెలియని కుటుంబంగా, సమృద్ధి కలిగిన కుటుంబంగా వర్ధిల్లాలని ఎంతోమంది వారి కుటుంబం కొరకు రాత్రనక పగలనక కష్టపడేటటువంటి వారుగా, వారి కుటుంబ సంక్షేమం కొరకు ఎన్నో త్యాగములను సలిపేటటువంటి వారుగా, నాకంటే నా కుటుంబము ముఖ్యమండి అనే తండ్రులు ఎంతోమంది, తల్లులు ఎంతోమంది. అయితే మన జ్ఞానము, మన జాగ్రత్త, మన త్యాగము, మన కష్టపడేటటువంటి తత్వము, ఆలోచనలు ఇవి మాత్రమే కుటుంబాన్ని ఉన్నత స్థితిలో నిలపగలవా? శాంతి సమాధానములతో నింపగలవా? లేక ఆశీర్వాదములను అందించడంలో పాత్రను పోషించగలవా? అంటే స్నేహితులారా, కొన్ని పర్యాయాలు మన కష్టము, మన ముందు జాగ్రత్త, మన సంపదలు, మన త్యాగము ఇవేవి మన కుటుంబాలకి దీవెన ఇవ్వకపోవచ్చు. చదువబడిన లేఖన భాగము దావీదు మహారాజు దేవునికి చేయుచు ఉన్నటువంటి విజ్ఞాపనను, ప్రార్థనను తెలియజేస్తూ ఉన్నటువంటి సందర్భం. దావీదు గారిలో ఉన్నటువంటి సుగుణములను బట్టి దేవుడు దేవుణ్ణి అన్నిటికంటే అమితంగా ప్రేమించే విశ్వాసిగా, దేవుని కొరకే బ్రతికేటటువంటి విశ్వాసిగా, దేవుని చిత్తాన్ని జరిగించడానికి ముందు వరుసలో ఉన్న విశ్వాసిగా, దేవుణ్ణి అన్ని విషయాలలో ఆశ్రయించేటటువంటి వాడుగా, దేవుడు తన జ్ఞానమని, దేవుడు తన బలమని, దేవుడు తన గెలుపని, దేవుడే తన నాయకుడని విశ్వసించినటువంటి వ్యక్తిగా, దేవుని హృదయానుసారుడుగా పిలువబడిన దావీదు జీవితమును చూచి దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదములను తన కుటుంబానికి అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు గారితో అంటూ ఉన్నాడు, నీ తరువాత కూడా నీ సంతానము రాజులుగానే ఉంటారు, తరతరాలు నీ సంతానము పాలకులుగానే ఉంటారు, నిన్ను బట్టి నీ తరువాత తరాలన్నిటినీ నేను హెచ్చింపబోతూ ఉన్నాను, వాళ్ళను రాజులుగా నియమించబోతూ ఉన్నాను అని వాగ్దానము చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. అంటే స్నేహితులారా, ఒక కుటుంబంలో దీవెనలు కలగవలనంటే, ఒక కుటుంబము అభివృద్ధి పథంలో నడవవలనంటే, ఒక కుటుంబంలో లోటు ఉన్న, ఆకలి ఉన్నా, మరి డబ్బు సరి అయినంత లేకపోయినా నెమ్మది సమాధానము అనుభవించే కుటుంబాలుగా ఉండాలనంటే ఆ కుటుంబాలు దేవుని అందలి భయభక్తులు కలిగిన కుటుంబాలుగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబములు ఈ రీతిగా ఆశీర్వదింపబడును అని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈ దినాన నీ కుటుంబం కొరకు నువ్వు శ్రమ పడుతూ ఉన్నావేమో, అప్పులు చేస్తూ ఉన్నావేమో, వ్యాపారం చేస్తూ ఉన్నావేమో, త్యాగం చేస్తూ ఉన్నావేమో, ఓవర్ టైం వర్క్ చేస్తూ ఉన్నావేమో, ఇవి ఏవి కూడా ఇవ్వలేనటువంటి సమృద్ధి, శాంతి, సమాధానము, దీవెన, ఆశీర్వాదము దేవుడు మీ కుటుంబాలకి, మన కుటుంబాలకి అందించగలిగినటువంటి దేవుడు. అయితే అటువంటి దీవెనలు మన కుటుంబము మీద వర్షింపబడవలనంటే ముఖ్యంగా మనము దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వారంగా ఉండాలి. దావీదు తన జీవితంలో దేవునికి మొదట స్థానం ఇచ్చినట్లు, అన్ని విషయాలలో దేవుని మీద భారము వేసినట్లు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లు, అత్యధికముగా ఆయనకు విలువనిచ్చి ప్రేమించినట్లు నేడు మనము ఆ రీతిగా జరిగించినట్లయితే దేవుడు మన కుటుంబంలో కూడా ఆశీర్వదించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి దావీదు గారు నా కుటుంబము డబ్బు వలన దీవింపబడుతుందని చెప్పట్లేదండి, నా కుటుంబము బంధువుల వలన దీవింపబడుతుందని చెప్పట్లేదండి, నా కుటుంబము భోగ భాగ్యముల వలన, విస్తారమైన సంపదల వలన దీవింపబడుతుందని చెప్పట్లేదండి. ఆయన కుటుంబ వ్యవస్థ దీవింపబడడానికి ఒక మార్గాన్ని మనకు బోధిస్తూ ఉన్నాడు. అదేమిటంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని స్వాధీనంలోనే, దేవుని అధికారంలోనే కుటుంబము దీవింపబడతా ఉందని అహోరాత్రులు కుటుంబ సంక్షేమం కొరకు పాటుపడుతున్నటువంటి మీరు మనము ఈ సత్యాన్ని గ్రహించి దేవుని మార్గంలో మన కుటుంబాలను నడిపించి దేవుని అందు భయభక్తులు కలిగిన వారంగా ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మీ ప్రేమను ఆశీర్వాదములను అనుభవించి మాలో చాలామంది మీ కుటుంబములుగా జీవిస్తూ ఉన్నాం. అయ్యా, కుటుంబమునకు అధిపతి అయినటువంటి దేవుడవు, ఆయా కుటుంబములను మీరు ప్రేమిస్తూ ఉన్నారు, హెచ్చిస్తూ ఉన్నారు, శాంతి సమాధానములను అనుగ్రహిస్తూ ఉన్నారు. అయ్యా, మా ప్రయాసమే కుటుంబాన్ని మెరుగుపరచలేదని, మీ దీవెన మాత్రమే కుటుంబాన్ని మెరుగుపరచగలదని విశ్వసిస్తూ మా కుటుంబంలో పక్షాన మీ ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉండిందో, ఏ కుటుంబంలో ఏ శ్రమ ఉండిందో, ఆటుపోట్లు అపార్థముల మధ్య జీవిస్తూ ఉన్నారో అట్టి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారి బలహీనతలను అన్నిటినీ దూరపరిచి సంక్షేమమును అట్టి కుటుంబాలలో అనుగ్రహించుమని, ఈ దినపు దీవెనలతో వారిని దర్శించుమని, వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకి మీ కృప కలిగిన హస్తములను చాచి దీవెనలతో నింపి అయ్యా, ఈ దినమంతా చేస్తూ ఉన్న ప్రయాణాలలో, ప్రయత్నములు, పనులలో మీ కాపుదల నడిపింపు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.